అందరికీ హాయ్ అండి. ఈరోజు పెడన రైల్వే స్టేషన్ బీదర్ ఎక్స్ప్రెస్ అండి. సికింద్రాబాద్ నుంచి చాలామంది కూడా ఆషాఢ మాసం దగ్గర పడటంతో ఇక్కడ ఉన్న ఫంక్షన్స్ కోసం అటెండ్ హాజరవుతున్నారండి. చాలామంది ఈరోజు దిగారు. ఇక ఆషాఢ మాసం మొదలవుతే ఇంకా ఫంక్షన్స్ కానీ ఏమి కానీ ఉండవండి, మ్యారేజెస్ కానీ. ఈ చూస్తున్నారు కదా, చాలామంది కూడా మ్యారేజెస్ ఫంక్షన్స్ కానీ గృహప్రవేశ ఫంక్షన్స్ కానీ వీటన్నిటికి కూడా వీరందరూ కూడా అటెండ్ అవుతున్నారండి, హాజరవుతున్నారు. ఈరోజు మాత్రం సండే అండి, జూన్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ జనం కూడా బాగా దిగారండి ఈ బీదర్ ఎక్స్ప్రెస్కి. ఇక్కడ ఈ ట్రైన్ కూడా ఇక స్టార్ట్ అయిపోతుందండి. జ జనం క్రౌడ్ కూడా బాగా ఫుల్గా విపరీతంగా కూడా ఈ సండే రోజున దిగారు. ఈ ఫంక్షన్స్ అన్నీ చూసుకోవడానికి పిల్లలతో అందరితో సహా అండి. ఇదిగోండి బయట చూస్తున్నారు కదా, ఆటోస్ కానీ కార్స్ కానీ చాలా ఎక్కువ వచ్చినాయి ఇక్కడ పికప్ చేసుకోవడానికి వాళ్ళ వాళ్ళని. అలానే ఇదంతా కూడా స్టేషన్ బయట అండి. ఇక్కడ ఆటోస్ కూడా ఉన్నాయి. సండే కావడంతో ఇక్కడ ఫంక్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. ఈరోజు కళ్యాణ మండపాలు కూడా ఏవి కూడా ఖాళీ లేవు. వీటన్నిటిని చూసుకోవడానికి కూడా వీళ్ళందరూ వచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి, అందరూ చూస్తారు. అందరికీ కూడా thanks అండి.